గా ఉన్నాయి చూసుకోండి ఒకసారి.
బ్యాటరీ లేదా మన దగ్గర?
బ్లూ శారీ ఓపెన్ ఇదేనమ్మా బ్లూ శారీ అంటే ఏ బ్లూ శారీ ఒక్కసారి స్క్రీన్ షాట్ పెట్టండి మేడం ఒక్కసారి, ఏమనుకోకుండా. లేకపోతే నేను వరుసగా చూపిస్తాను, అదో ఇదో కాదో చూసుకోండి ఒకసారి. ఇదేనా?
ఇది కాదు.
సే ఎస్ అయితే ఎస్ అని పెట్టేసేయండి. శారదా కుమారి గారు బ్లూ శారీ ఓపెన్ చేయండి అన్నారు, ఒక్కసారి చూసుకోండి.
బ్లూ అంటే ఇదేమన్నా?
ఇదిగోండి బ్లూ శారీస్ ఉన్నాయి దీంట్లో, చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్గా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ క్వాలిటీ ఇక్కడ అర్థమైపోద్దండి, పట్టు చీర కాదా అవునా అని ఇక్కడ అర్థమైపోద్ది క్వాలిటీలో. లైట్ వెయిట్ వచ్చింది శారీ కూడా. ఏంటంటే ఇదిగోండి వీవింగ్ కూడా చూసుకోండి ఒకసారి, మనకి చాలా బాగా ఇచ్చాడు. గాజులు పట్టుకోవటం కానీ అలాంటివి ఏమి ఉండవమ్మా, మీరు ఎలా అయినా కట్టేసుకోవచ్చు శారీని. చాలా బాగా ఇచ్చాడు వీవింగ్ కూడా. మీకు ఒకసారి బాగా దగ్గర చూడండి. పట్టు చీర, ఒరిజినల్ పట్టు చీర మీకు సరిపోదండి. పాతిక వేలు ముప్పై వేలు పెట్టుకున్నా కూడా సరిపోదు ఆ చీర కింద, మీ చీర కింద. అయినా ఇప్పుడు ఎవరు కొంటున్నారులేండి పాతిక వేలు ముప్పై వేలు పెట్టి. ఇలాంటి శారీస్ ఒక పది కొనుక్కుంటే పది ఫంక్షన్లు పనిచేస్తాయి. కానీ దీంట్లో హైలైట్ ఏంటయ్యా అంటే బ్లౌజ్ హైలైట్ ఇచ్చాడు, బాగా హైలైట్ ఇచ్చాడు. కట్టు చెంగు ఏం ఉండదమ్మా, మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం శారీ వచ్చేసిద్ది. కట్టు చెంగు బొట్టు చెంగులు ఏం ఉండదు దీంట్లో, ఇంకా మొత్తం మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. కొన్ని పట్టు చీరలకు ఏం చేస్తాడంటే కట్టు చెంగు ఎక్కువ ఇచ్చేస్తాడు. ఇదిగోండి పల్లో చూసారా ఎంత బాగుందో డిజైన్ కూడా, ఇది నెమల్ డిజైన్ టైప్ వస్తుంది అనమాట. డిజైన్ కూడా నెమల్లో ఉన్నాయి దీంట్లో, సెల్ఫ్ వీవింగ్ నెమల్లో ఉన్నాయి చూసుకోండి ఒకసారి. డిజైన్ కూడా చాలా బాగుంది. బార్డర్ కానీ శారీ కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లౌజ్ ఇంకా హైలైట్ ఇచ్చాడు దీంట్లో, మీటర్ బ్లౌజ్ ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు అనమాట. కాస్ట్ వచ్చేసి రెండు వేలు. శారీ ఏం శారీ చూపిస్తున్నారు అసలు?
ధర్మవరం అండి, ధర్మవరం అండి.
ఇదేనమ్మా జస్ట్ ఓపెన్ చేసా ఝాన్సీ రాణి సార్. ఏం శారీస్ చూపిస్తున్నారు అసలు? కొన కూడా కొన్నా కానీ త్రీ శారీస్ కొన్నాను. Thank you madam.
కొన కొనకూడదు అనుకుంటున్నానే కొంటున్నాను అని.
Saris no కాస్ట్ ఎంత? Two thousand madam, two thousand. పైన ఉన్న ఇదేనమ్మా ఈ శారీ అయితే ఎస్ పెట్టండి అమ్మా ఒకసారి.
అదే మేడం, మన మన కలెక్షన్ అంటే అదేలే మేడం.
టూ థౌజండ్ అండి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఓన్లీ రెండు వేల రూపాయల్లో ఇచ్చేస్తున్నాం మనం. ఇదేనా బ్లూ శారీ? ఓకేనా? ఇదైతే ఎస్ అని పెట్టండి అమ్మా, ఓకే అని పెట్టండి. శారీ ఓపెన్ చేసి పల్లో బ్లౌజ్ చూపిస్తాను. శారదా గారు ఎస్ ఓకే thank you. ఇదిగోండి ఇదంతా ఓపెన్ చేయమ్మా మా. ఇది ఒక్క నిమిషం తల్లి, sari all over sari design చూసుకోమ్మా ఒకసారి నిదానంగా, కంగారు ఏం అవసరం లేదు. బార్డర్ చూసుకోండి ఎంత బాగా ఇచ్చాడో. Sari all all over design మొత్తం ఇలా వస్తుంది. పల్లోకి వెళ్ళిపోదాం అమ్మా చిన్నగా. ఇదిగోండి ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్లస్ పాయింట్ మా దీంట్లో కట్టు చెంగు ఏం ఉండదు మనకు, ప్లెయిన్ మొత్తం శారీ మొత్తం వచ్చేస్తుంది. డిజైన్ చూసారు ఎంత బాగా ఇచ్చాడో. దీనికి పల్లో చూపించమ్మా. ఇది వచ్చేసి ఓకే, పళ్ళు పళ్ళు కొంచెమే
కటింగ్ ఇచ్చారు.
మడతలు ఎందుకు ఇలా వేసారు?
ఈ పట్టు చీర కదా ఇట్లా వేసేసాడు అనమాట.
ఇక్కడ
పళ్ళు చూపించమ్మా దీనికి.
ఇదో ఇదో
ఓకే ఓకే ఓకే, ఇది చూడమ్మా
మీటర్ ఉంది పళ్ళు,
మీటర్ పళ్ళు, అసలు హెవీ పట్టు ప్యూర్లో వస్తుంది అంతే. ఇది మామూలు అట్లా రాదు.
అదే మీటర్ పళ్ళు.
బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చాడు చూసారా, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా. సార్ ఓకే, ఈ శారీ ఓకే అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి అమ్మా. పేమెంట్ కొట్టేస్తే మీకు పే మీ పేరు మీద పక్కన పెట్టేస్తాం మీ అడ్రస్ సెండ్ చేస్తే. కానీ శారీ మాత్రం మంచి సెలక్షన్ చేశారు మేడం. ఫస్ట్ ఫస్టే పట్టు చీర ఓపెనింగే మంచిగా ఉంది,
ఆ మేడం గారు కదా బాగా
చాలా బాగుందమ్మా. డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట.
అన్నా.
ఇది ఓకే అయితే చెప్పండి మేడం, ఓకే అంటే పక్కన పెట్టేస్తాం.
అది చల్లి కొంచెం కొంచెం చల్లి చాలు. కెమెరా నువ్వు తీసుకో
వెళ్ళు. Okay right.
Sari ఓకేనా? సే ఎస్ఆర్ నో చెప్పండి మేడం దయచేసి.
ఎస్ ఎస్ శాతకుమారి గారు, okay okay nice, thank you madam, thank you.
ఇది కావాలా? కావాలంటే అమ్మని ఆర్డర్ చేసేసేయండి, అయిపోద్ది.
Maturi Ramesh Parvathi గారు, ప్రైస్ రెండు వేలు madam, two thousand rupees only,
Two thousand
అన్నా.
all over India free shipping.
only two thousand.
అన్నా
ఆ శారీ కావాలా లేదా చెప్పండి తల్లి.
ఇది సరే
ఇదిగోమ్మా ఈ శారీ ఎవరో అడిగారు, ఇదిగోండమ్మా ఒక్కసారి ఈ శారీని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం, ఒకసారి చూసుకోండి దయచేసి. శారీ డిజైన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి గురువుగారు ఇవాళ మాత్రం.
మేడం, ఒకసారి చూపిస్తున్నాం చూడండి, అవైలబిలిటీలో ఉంది. ఒకసారి లైవ్లో కూడా చూపిస్తున్నాం చూడండి.
కొంటే పట్టు చీరే కొనాలా, కొంటే ధర్మవరం పట్టు చీరే కొనాలండి అంతే.
తింటే గారెలే తినాలి.
కొంటే మన కొట్లో ఉన్న ధర్మవరం పట్టు చీరలే కొనాలా. మా కొట్లో శారీస్ కట్టిన తర్వాత ఇంకా ఏ కొట్లో కూడా కొనబుద్ధి కాదు.